హాయ్, నమస్తే. A P D C M గారు ఆంధ్రప్రదేశ్లో ఆన్లైన్ సోషల్ మీడియాను నియంత్రించడం కోసం చట్టాలు తీసుకొస్తా అంటున్నారట. ముందుగా టీడీపీ, JANASENA సోషల్ మీడియాలను నియంత్రించాల్సిన అవసరం ఉంది. వారిని హద్దుల్లో పెట్టాల్సిన అవసరం ఉంది. లఫోట్, యదవ, చుంట, బుద్ధిలేని ప్రభుత్వం, సైకో, పిచ్చోడు అంటూ ఇప్పుడున్న డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజు గారు జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టిన మాటలు. సోషల్ మీడియాను నియంత్రించడానికి చట్టాలు తీసుకొస్తా అంటున్న A P D C M గారు వైసీపీ వాళ్ళను ఆ నా కొడుకులు రండిరా నా కొడుకుల్లారా, వైసీపీ నా కొడుకుల్లారా, చెప్పుతో కొడతా నా కొడుకుల్లారా, తొక్కదీస్తా, తూలిదీస్తా, తొక్కుపెట్టిన ఆరదీస్తా, ముఖ్యమంత్రి అమ్మ మొగుడు వచ్చినా అని అంటూ ఇష్టం వచ్చినట్లు బూతులు మాట్లాడాడు. ఇదే A P D C M గారు ఒక నటుడు, ఒక సహాయ నటి అయిన రోజా గారిని డైమండ్ రాణి, ఆ డైమండ్ రాణి అంటూ సంబోధించాడు. ఇది సంస్కారమేనా? ఒక సహాయ నటిని పట్టుకొని ఇలా మాట్లాడడం సబబేనా? తను పెళ్లి చేసుకున్న ఇద్దరు అమ్మాయిలు నటీమణులు రేణు దేశాయ్, లెజినోవా, వాళ్ళను కూడా ఎవరైనా డైమండ్ రాణులు అని సంబోధించినట్లయితే అది సబబేనా? అది కరెక్టేనా? ఇది ఎంతవరకు సబబు? హుందాతనంతో వ్యవహరించవలసిన ఒక పార్టీ అధ్యక్షుడు ఇలా మాట్లాడడం కరెక్టేనా? ఈ భాష అనేది దేనికి సంకేతం? ఇతను ఆడవాళ్ళకి ఇచ్చే గౌరవం ఇదేనా? సినిమాలో నటించే వాళ్ళు డైమండ్ రాణులు అయితే తన కుటుంబంలో ఆడవాళ్ళు కూడా సినిమాలో నటిస్తున్నారు కదా, వారిని కూడా ఎవరైనా ఇలాగే సంబోధిస్తే అది కరెక్టేనా? వారిని సమర్థిస్తాడా? ఇది A P D C M గారు ఒక్కసారి ఆలోచించుకోవాలి. ఇదే A P D C M గారు సోషల్ మీడియాలో లోకేష్ గారు నా అమ్మని తిట్టించాడు, నన్ను తిట్టించాడు, నా ఫ్యామిలీని తిట్టించాడు, లోకేష్ని వదిలిపెట్టను అంటూ మాట్లాడాడు. కొడితే టీడీపీ కుంభస్థలాన్ని కొట్టాలి అంటూ మాట్లాడాడు. ఇప్పుడు అదే లోకేష్ను పక్కన కూర్చోబెట్టుకొని తమ్ముడు అంటూ సంబోధిస్తున్నాడు తన రాజకీయ ప్రయోజనాల కోసం. ఇది ఎంతవరకు కరెక్టు? లేకపోతే కావాలనే తిట్టించుకున్నాడా అనేది అతనికే తెలియాలి. ఇదే A P D C M గారి ఫ్యాన్స్ రేణు దేశాయ్ గారిని ఇష్టం వచ్చినట్లు మాట్లాడారు, తిట్టారు. కానీ అప్పుడు ఈ మాటలను కానీ ఈ వ్యాఖ్యలను కానీ ఖండించిన దాఖలాలు లేవు పవన్ కళ్యాణ్ గారు. ఇదే సోషల్ మీడియాలో వైఎస్ షర్మిల గారిని, ఇష్టం వచ్చినట్లు మాట్లాడారు. ఆమెకు అక్రమ సంబంధాలు కడుతూ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారు, ఇష్టం వచ్చినట్లు మాట్లాడారు. కానీ అప్పుడు మాట్లాడలేదు, స్పందించలేదు. అలాగే వైఎస్ భారతి పైన ఇష్టం వచ్చినట్లు మాట్లాడారు, ఇష్టం వచ్చినట్లు పోస్టులు పెట్టారు, అక్రమ సంబంధాలు కడుతూ సినిమాలు కూడా తీశారు. అయినా ఒక సినిమా నటుడిగా పవన్ కళ్యాణ్ సంబంధ స్పందించింది లేదు, దాన్ని ఖండించింది లేదు. ఈయన నీతుల గురించి మాట్లాడతాడు, సోషల్ మీడియా గురించి మాట్లాడతాడు, సోషల్ మీడియాను నియంత్రించాలి అంటూ మాట్లాడతాడు. ఇతని కుటుంబంలో ఉన్న ఆడవాళ్ళే ఆడవాళ్ళ, ఇతని ఇతని కుటుంబంలోని ఆడవాళ్ళకి పరువు మర్యాదలు ఉంటాయా? వేరే కుటుంబంలోని మహిళలకు పరువు మర్యాదలు గౌరవం ఉండదా అనేది ఏపీడీసీఎం గారు ఆలోచించుకోవాలి ఒక్కసారి. మీ సోషల్ మీడియాలో, టీడీపీ సోషల్ మీడియాలో ఇతరులను తిడుతూ ఉంటే, ఇష్టం వచ్చినట్లు పోస్టులు పెడుతూ ఉంటే వారిని పో ప్రోత్సహించారు, వారికి సపోర్టుగా నిలుస్తున్నారు. అదే సోషల్ మీడియాలో మిమ్మల్ని తిడుతూ ఉంటే వారిపై కేసులు పెడుతున్నారు, హెరాస్ చేస్తున్నారు, హింసిస్తున్నారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు T D P social media, Janasena social media ఎటువంటి పోస్టులు పెట్టారు, ఎటువంటి మాటలు మాట్లాడారు అనే విషయం ఏపీడీసీఎం గారు చూడలేదా? చూసి కూడా కళ్ళు మూసుకున్నారా? ఎటువంటి మాటలు మాట్లాడారు, ఎంత అసభ్యకరంగా మాట్లాడారు, సభ్య సమాజం సిగ్గుపడేలా పోస్టులు పెట్టారు. కానీ ఎప్పుడూ వాటిని ఖండించలేదు, స్పందించలేదు ఏపీడీసీఎం గారు. తన దాకా వచ్చేసరికి తన సోషల్ మీడియాను ప్రోత్సహిస్తూ ఇతర సోషల్ మీడియాలను నియంత్రించాలి అంటూ వారిపై కేసులు పెడుతున్నారు. ఇప్పుడున్న స్పీకర్ గారు జగన్మోహన్ రెడ్డి గారిని ఆ నా కొడుకు అంటూ సంబోధించాడు. కానీ ఆ మాటలను ఎప్పుడూ ఏపీడీసీఎం గారు ఖండించలేదు. ఒక టీడీపీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి ఓడిపోయాడు కానీ చావలేదు, వాణ్ణి చచ్చేదాకా కొట్టాలి అంటూ మాట్లాడాడు. కానీ ఆ మాటలను కూడా ఖండించలేదు పవన్ కళ్యాణ్ గారు. జనసేన పార్టీకి సంబంధించిన మహిళా కార్యకర్త రాయపాటి అరుణ అనే ఒక మహిళ జగన్మోహన్ రెడ్డి గారిని పట్టుకొని వాడు వీడు దరిద్రుడు సైకో అంటూ మాట్లాడింది. కానీ ఆ మాటలను ఎప్పుడు పవన్ కళ్యాణ్ ఖండించలేదు. ఇదే పవన్ కళ్యాణ్ని వేరే పార్టీలకు చెందిన నాయకులు కానీ మహిళా కార్యకర్తలు కానీ వాడు వీడు దరిద్రుడు అంటూ సంబోధిస్తే ఇలానే ప్రోత్సహించేవాడా, స్పందించకుండా ఉండేవాడా, ఖండించకుండా ఉండేవాడా? ఒకసారి ఆలోచించుకోవాలి. రాయపాటి అరుణ్ని కానీ, అయ్యన్న పాత్రుని కానీ, పవన్ కళ్యాణ్ని కానీ, చంద్రబాబు నాయుడు గారిని కానీ, రఘురామకృష్ణరాజుని కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైనా ఆనా కొడుకులు, గాలిముండలు, ఎదవలు, లపూట్లు అంటూ మాట్లాడా? మాట్లాడలేదు. సభ్య సమాజంలో ఉన్న ప్రజలకు, ఫ్యాన్స్కి ఆదర్శంగా ఉండాల్సిన వ్యక్తి పవన్ కళ్యాణ్. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైనా ముఖ్యమంత్రి అమ్మ మొగుడు, ఉప ముఖ్యమంత్రి అమ్మ మొగుడు అంటూ సంబోధించాడా? లేకపోతే ఆ నా కొడుకులు అంటూ సంబోధించాడా? ఎప్పుడు ఎవరిని ఏ విధంగానైనా దూషించాడా? ఒక్కసారి ఆలోచించుకోవాలి. ఇక్కడ ఎవరికి సంస్కారం ఉంది, ఎవరు సంస్కారంతో మాట్లాడుతున్నారు, ఎవరు అసభ్యకరంగా మాట్లాడుతున్నారు అనే విషయాన్ని ప్రజలు గమనిస్తున్నారు. ప్రజా జీవితంలోకి వచ్చిన వారి భాష ప్రజలకు ఆదర్శవంతంగా ఉండే విధంగా మాట్లాడాలి. మన సోషల్ మీడియాను, టీడీపీ సోషల్ మీడియాను సపోర్ట్ చేస్తూ మిగతా సోషల్ మీడియాలో ఉన్నటువంటి వారిని అరెస్టులు చేస్తూ, కేసులు పెడుతూ, వివిధ పోలీస్ స్టేషన్లకు తిప్పుతూ, హెరాస్ చేస్తూ, చిత్రహింసలు పెడుతూ వారి కుటుంబ సభ్యులను కూడా హెరాస్ చేస్తున్నారు. ఇష్టం వచ్చినట్టు బూతులు తిడుతున్నారు పోలీసు వ్యవస్థ. కానీ వారిని ఎవరిని ఖండించట్లేదు, వారందరికీ సపోర్ట్ చేస్తున్నారు. పైగా సోషల్ మీడియాను నియంత్రించడం కోసం చట్టాలు తీసుకొస్తా అంటూ సన్నాయి నొక్కులు నొక్కుతున్నారు A P D C M గారు. ముందుగా మన సోషల్ మీడియాని నియంత్రించాలి, iTDP సోషల్ మీడియాని నియంత్రించాలి. iTDP సోషల్ మీడియాని నియంత్రించడం కష్టం, ఎందుకంటే వాళ్ళు విదేశాల్లో ఉండి అసభ్యకరమైన పోస్టులు పెడుతూ ఉంటారు. వారిపై కేసులు పెట్టడం కుదరదు, వాళ్ళని నియంత్రించడం కుదరదు. కాబట్టి JANASENAకు సంబంధించిన సోషల్ మీడియానైనా మిగతా సోషల్ మిగతా సోషల్ మీడియాలను కూడా నియంత్రించాల్సిన అవసరం ఉంది. నియంత్రించాలి. నియంత్రించడానికి అవసరమైన చట్టాలు తీసుకురావాలి. ఒక సోషల్ మీడియాను ప్రోత్సహిస్తూ చట్టాలు తీసుకొస్తాం, చర్యలు తీసుకుంటాం అంటే ప్రజలు దీన్ని అంగీకరించరు. ఏదో ఒకరోజు ప్రజలు సరైన సమాధానం చెప్తారు. పవన్ కళ్యాణ్ తప్పు చేసినా తల తీసేసే చట్టాలు తీసుకొస్తా అన్నాడు. ఇప్పుడు తీసుకురావచ్చు కదా. ఎటువంటి చట్టాలు తీసుకొస్తాడు, ఎటువంటి రక్షణ చర్యలు తీసుకుంటాడు అనేది ముందు ముందు తెలుస్తుంది.